S K M L Chess Academy స్వాగతం. క్రితం వీడియోలో మనం రూయ్ లోపెజ్లోని అన్ని వేరియేషన్స్ చేసి పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం కొత్త ఓపెనింగ్ ఫోర్ నైట్స్ గేమ్ని చూడబోతున్నాం. క్రితం వీడియోకి దీనికి తేడా ఏమిటంటే, క్రితం వీడియోలో నాలుగో స్టెప్లోనే బిషప్ బీ ఫోర్ ఆడింది వైట్. ఇక్కడ ముందు నైట్స్ని డెవలప్ చేసి తర్వాత బిషప్ బీ ఫోర్ ఆడుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. E four, E five, knight F three, knight C six, knight C three, knight F six. All the four knights are develop and అన్ని నైట్స్ డెవలప్ అయిపోయాయి. ఇప్పుడు యాక్టివ్గా ఆడకపోతే మనకు ముందు నుంచి తెలుసు, సిమ్మెట్రికల్ గేమ్లో అలా ఆడుకుంటూ పోతే వైట్ తన అడ్వాంటేజ్ అంతా కోల్పోతుంది. అందుకని చెప్పి యాక్టివ్గా ఆడాలి. దాంట్లో ఫస్ట్ యాక్టివ్గా ఆడడానికి బిషప్ బీ ఫైవ్ ఆడింది. ఎప్పుడైతే బిషప్ బీ ఫైవ్ ఆడిందో ఇక్కడ బ్లాక్ కూడా ఇప్పటిదాకా సిమ్మెట్రికల్గా ఆడుతూ వచ్చింది. ఎంతవరకు నేను సిమ్మెట్రికల్గా ఆడాలి, ఎక్కడ నేను బ్రేక్ చేయాలి అన్నది కూడా ఆలోచించాలి. చూడండి, ఇంకొన్ని మూల వరకు ఇదే సిమ్మెట్రీ నడుస్తూ ఉంటుంది. బిషప్ జీ ఫోర్కి bishop B four castling, black కూడా క్యాజ్లింగ్ చేస్తుంది. ఇక్కడ డి త్రీ ఆడితే డి సిక్స్ ఆడుతుంది, బిషప్ జీ ఫైవ్ ఆడితే బిషప్ జీ ఫోర్ ఆడుతుంది. ఇక్కడ నైట్ డి ఫైవ్ ఆడుతుంది. ఇక్కడ ఆల్రెడీ వైట్కి విన్నింగ్ గేమ్ వచ్చేసింది. ఎందువల్లంటే ఇప్పుడు నైట్ తోటి ఆ ఎఫ్ సిక్స్ నైట్ని కొడితే అది పాన్ తోటి యాక్సెప్ట్ చేయాలి. సో అక్కడ బ్లాక్ యొక్క పాన్ స్ట్రక్చరు, ఇక్కడ బ్లాక్ యొక్క పాన్ స్ట్రక్చర్ పాడైపోతుంది. సో అందుకని యాజ్ ఎర్లీ యాజ్ సెవెంత్ మూవ్లో బ్లాక్ తన గేమ్ని మార్చు మార్చాలి. మార్చకపోతే ఇలా వైట్కి అడ్వాంటేజ్ వెళ్ళిపోతుంది. సో సెవెంత్ మూవ్లో instead of bishop G four bishop into C five ఆడుతుంది. ఇక్కడ బిషప్ జీ ఫోర్ ఆడింది కదా, బిషప్ జీ ఫోర్ ఆడకుండా ఇక్కడ bishop into C three, B into C three, knight E seven. ఇక్కడ మెయిన్ పర్పస్ ఏంటో చూసే ఉంటారు మీరు. ఇక్కడ తను బ్లాక్ వైట్స్ యొక్క నైట్స్ని ఎలిమినేట్ చేసేస్తుంది. వైట్స్ యొక్క నైట్స్ని ఎలిమినేట్ చేసి గేమ్ను క్లోజ్డ్ గేమ్గా ఆడితే అప్పుడు క్లోజ్డ్ గేమ్లో నైట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి బ్లాక్కి అడ్వాంటేజ్ ఉంటుంది. బ్లాక్ నైట్స్ యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడు కూడా బిషప్స్కి ఓపెన్ డయాగ్నల్స్ కావాలి. సో క్లోజ్డ్ గేమ్లో వాటి నైట్స్ని తీసేసి బిషప్ ఇంటూ నైట్ గేమ్ ఆడదామని ట్రై చేస్తుంది. అయితే ఇక్కడ అందుకని ఈ నైట్ తీసేసింది, సి త్రీలో ఉన్న నైట్ని తీసేసింది, క్యాప్చర్ చేసింది. అలాగే వైట్ యొక్క పాన్ సెక్షన్ని పాడు చేసింది. అయితే వైట్కి రెండు బిషప్స్ ఉన్నాయి, బిషప్స్ అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే బిషప్ అడ్వాంటేజ్ కానీ నైట్ అడ్వాంటేజ్ కానీ మీరు దానికి వ్యూహాలు పన్నినప్పుడే అవి ఉపయోగపడతాయి. నైట్స్ కానీ మీ దగ్గర ఉంటే అది క్లోజ్డ్ గేమ్ ఆడాలి, బిషప్స్ కానీ ఉంటే ఓపెన్ గేమ్ ఆడాలి.
అలాగే ఇక్కడ బ్లాక్కి నైట్ జీ సిక్స్కి తీసుకురావాలి ఈ సెవెన్ ద్వారా, అందుకనే నైట్ ఈ సెవెన్ ఆడింది ఇక్కడ. అయితే ఈ knight E seven knight H four ద్వారా పోతుంది. Knight E seven eight knight E seven ఆడితే నైట్ హెచ్ ఫోర్ ఆడి దాని ద్వారా knight H four, knight G six, knight into G six, H into G six, F four. వైట్కి ట్రమండస్మైన మళ్ళీ గేమ్ వచ్చేసింది. తన నైట్ కోల్పోయింది, ఒక నైట్ నైట్ ఇచ్చేసి ఇక్కడ ట్రమండమైన అడ్వాంటేజ్ తీసుకుంది. The ideal move for black in diagram eleven is eight. యాక్చువల్గా నైట్ ఈ సెవెన్ ఆడకుండా, నైట్ డి ఎయిట్ ఆడకుండా క్వీన్ ఈ సెవెన్ ఆడాలి. క్వీన్ ఈ సెవెన్ ఆడితే అంటే మోడిఫికేషన్ చేసుకుంది బ్లాక్, ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోగలనని. క్వీన్ ఏ సెవెన్ వేసుకుని రుక్ ఈ వన్ ఆడి, రుక్ ఈ వన్ తర్వాత నైట్ డి ఎయిట్, తర్వాత D four, knight E six, bishop C one, C five, G three, knight C seven, bishop F one, bishop G four, H three, bishop H five, bishop G two, rook A D eight, D five, queen D seven. ఇది ఇప్పటికి ఇద్దరికి కూడా ఈక్వల్ ఛాన్సెస్ ఉంటాయి. అయితే బ్లాక్ ఎప్పుడు కూడా తన ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ఏం చేస్తుందంటే కింగ్ బిషప్ని, వైట్ యొక్క కింగ్ బిషప్ని ఏ సిక్స్ ఆడి ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎలా అంటే తొమ్మిదో మూవ్ ఏ సిక్స్ ఆడి bishop C four, knight A five, knight D two, H six. ఈ మెస్ ఇక్కడ ఈ బిషప్ని ఎక్కువసేపు ఉంచకూడదు, ఈ పిన్ చాలా డేంజరస్గా తయారవుతుంది తర్వాత. సో ఇక్కడ బ్లాక్ యొక్క స్ట్రాటజీ ఏంటంటే ఏ బిషప్ని, క్వీన్ బిషప్ని వైట్ కింగ్ నైట్ తోటి తన క్వీన్ బిషప్ని అంటే లైట్ స్పీడ్ బిషప్ని కింగ్ నైట్ తోటి తీసేసుకుని క్లోజ్డ్ గేమ్ మెయింటైన్ చేద్దామని ట్రై చేస్తుంది. ఇక్కడ ఎయిట్ హెచ్ సిక్స్ తర్వాత bishop H four, bishop G four, H three, B into F three, queen into F three, G five, bishop G three, knight D seven, D four, F six, queen G four, king H eight, H four. ఇలాగా వైట్ గేమ్ ఫ్రీయర్గా ఉంటుంది. అలాగే వైట్కి వైట్ ఇంప్రూవ్మెంట్ నైన్త్ మూవ్లో queen D two, queen D two instead of rook E one, rook E వన్కి బదులుగా క్వీన్ డి టూ ఆడి, అలాగే knight D eight, D four, knight E six. అయితే నైట్ ఈ సిక్స్ ఆడడం వల్ల అది బ్యాడ్ మూవ్, ఎందువల్లంటే ఈ ఫోర్ ఈ పాన్ లూజ్ అయిపోతుంది. అయితే బ్లాక్ తన పిన్ని A six knight A five queen E six ద్వారా ఎనిమి కింగ్ బిషప్ని కొడుతుంది. సో ఇవన్నీ ఇంతవరకు వైట్లు బ్లాక్స్ తన తన స్లైట్గా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వస్తూ వచ్చాయి. అయితే ఈ ఫోర్ నైట్స్ గేమ్లో చాలా ఫేమస్ చెందిన రూబిన్స్టీన్ డిఫెన్స్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఈ ఓపెనింగ్లో అదే పెద్ద ఇంపార్టెంట్ రూబిన్స్టీన్ డిఫెన్స్. అంతవరకు సెలవా మరి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుని ఉంచుకోండి. కొత్త వీడియోలు మీకు తక్షణమే మీ నోటిఫికేషన్కి వస్తాయి. ఇది చాలా ఫాస్ట్గా చేసి ఏడు నిమిషాల్లో ఫినిష్ చేయడం జరిగింది. అలాగే మనం నెక్స్ట్ వీడియోని రూబిన్స్టీన్ డిఫెన్స్ కాబట్టి దాన్ని సపరేట్గా మనం డీల్ చేద్దాం. సెలవు మరి.